హాయ్ ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? ఈరోజు ఈ వీడియో చేసి పోస్ట్ చేయడానికి కారణం ఏంటంటే, మొన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశా, my journey with subconscious mind అని. అలాగే దానిలో మార్చ్ 4 నుండి నేను స్టార్ట్ చేయబోతున్న 21 days program mind accelerator, అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం ఎలా రీప్రోగ్రామ్ చేసుకుంటే మన జీవితాన్ని మనం అద్భుతంగా తయారు చేసుకోవచ్చు అన్న విషయం కోసం ఈ 21 days session అవుతుంది. సో దానికోసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆ వీడియో చూసి చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, మేడం ఆ ప్రోగ్రామ్ డీటెయిల్స్ ఏంటి, అలాగే దాని ఫీ ఏంటి అని. అయితే ఈ కమింగ్ సాటర్డే అంటే 2 మార్చ్ ఈ ప్రోగ్రామ్ కోసం ఇన్ డీటెయిల్గా తెలియజేద్దాం అనుకుంటున్నా లైవ్లో, అది జూమ్ త్రూగా. సో ఎవరెవరైతే ఈ 21 days programme join అవుదాం అని అనుకుంటున్నారో ప్లీజ్ మీ పేరు అండ్ అడ్రస్తో నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను నా స్నేహ ఫ్యామిలీలో మీకు యాడ్ చేస్తా. ఈ స్నేహ ఫ్యామిలీలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవ్రీ సాటర్డే ఫ్రీగా సెషన్ అటెండ్ అవుతున్నారు, ఈవినింగ్ 8 to 9 PM. Okay, అలాగే వాళ్ళ లైఫ్కి వాల్యూ యాడ్ చేసుకుంటూనే ఉన్నారు. మీకు ఇన్ డీటెయిల్గా దీనికోసం తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడాను ఒకసారి వాచ్ చేయండి, మీకు క్లియర్ ఐడియా వస్తుంది యాక్చువల్లీ ఏం చేస్తున్నాను నేను ఆ సాటర్డేస్లో, ఆ సెషన్స్లో అన్నది. అయితే ఈ సాటర్డే మన కలల జీవితంని జీవించడానికి మన మైండ్ని మనం ఎలా రీప్రోగ్రామ్ చేసుకోవాలి అన్న విషయం క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ 21 డేస్లో ఏంటేంటి నేర్చుకుంటారు జాయిన్ అయిన వాళ్ళు అన్న విషయం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ నా వీడియోని మీరు ఫస్ట్ టైం ఇప్పుడు చూస్తున్నట్టయితే, this is Anita Srihari Prasad and I'm a mindset expert. అలాగే నేను ఒక వర్కింగ్ విమెన్ని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, బాబు 8th standard and పాప 3rd standard. అలాగే ఇంట్లో 70 సంవత్సరాలకు పైబడిన అత్త మామలు ఉన్నారు, నా భర్త. ఇన్ని ఉన్నా, ఇందరు ఉన్నా నేను నా కెరియర్ని, అలాగే నా ఉద్యోగాన్ని, నా పర్సనల్ లైఫ్ని, నా రిలేషన్స్ని, నా హెల్త్ని, అలాగే స్పిరిచువాలిటీని, ఇవన్నింటినీ కూడాను చాలా బ్యాలెన్స్డ్గా అభివృద్ధి చేసుకుంటూ వస్తూ నా జీవితాన్ని ఎంతో ఆనందంగా అద్భుతంగా మలుచుకుంటున్నాను. సో ఇదే మీకు కూడా నేను నేర్పించడం జరుగుతుంది ఈ సెషన్స్లో. అయితే ఇక్కడ ఒక విషయం మీకు తెలియజేద్దాం అనుకుంటున్నా, ఏంటంటే జస్ట్ ఒక ఎగ్జాంపుల్.
ఇప్పుడు మనం ఏదైనా ఒక బిజినెస్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఆ బిజినెస్ ఎలా చేయాలి ఏంటి అని నేర్చుకుందామని అనుకుంటాంగా. అలాంటప్పుడు మనకు ఒక 2 ఆప్షన్స్ దొరికాయి అనుకోండి. అదేంటంటే, ఒకటి హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి బిజినెస్ రిలేటెడ్ ప్రొఫెసర్ ఒక ఆయన మనకు చెప్పడానికి రెడీగా ఉన్నారు. అలాగే బిల్ గేట్స్ కూడా రెడీగా ఉన్నారు. ఓకే, సో మనం ఎవరిని చూస్ చేసుకుంటాం? నేనైతే బిల్ గేట్స్నే చూస్ చేసుకుంటా. ఎందుకంటే థియరటికల్గా బుక్స్లో చదివి నేర్చుకొని అది మన ప్రాక్టికల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసి దానికి వచ్చిన మెరిట్స్ డిమెరిట్స్ అన్నీ మనం పర్సనల్గా ఫేస్ చేసిన తర్వాత ఎలా చేస్తే బాగుంటుందని నేర్చుకున్న కన్నా ఆల్రెడీ ఆ వేలో ఉన్న వ్యక్తి ఏంటి ఏంటి చేశారో, ఎలా ఎలా చేశారో అవన్నిటిని కూడా అతను ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. అలాగే మనకు మంచి guidance, practical knowledge, practical guidance అందించడం జరుగుతుంది. కాబట్టి మనం అనుకున్న గోల్ని తొందరగా రీచ్ అవ్వడానికి అది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఎందుకు చెప్పానంటే మీకు, నేను ఈ సెషన్స్లో ఏవేవైతే నేర్పించడం జరుగుతుందో అందరికీ, ఇవన్నీ కేవలం థియరిటికల్ నాలెడ్జ్ కాదు. నేను నా జీవితంలో ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్న రిజల్ట్స్తో పాటు మీకు నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఈ సెషన్స్ కోసం డీటెయిల్స్ కావాలి, అలాగే మీ లైఫ్కి మీరు వాల్యూ యాడ్ చేసుకుంటూ మీ Subconcious Mindని మీరు రీప్రోగ్రామ్ చేసుకొని ఎంతో ఆనందంగా అద్భుతంగా జీవించాలి అని కోరుకుంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే నా నంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి మీ పేరు అండ్ అడ్రస్తో. నేను నా స్నేహ ఫ్యామిలీలో మిమ్మల్ని యాడ్ చేస్తా. అలాగే డైరెక్ట్గా మీరు ఈ సాటర్డే సెషన్ అటెండ్ అవ్వచ్చు, ఇన్ డీటెయిల్డ్గా ఈ కోర్స్ కోసం మాట్లాడవచ్చు, అడగచ్చు. అలాగే నేను ఏంటేంటి చేస్తాను ఈ 21 డేస్ అన్న విషయం కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మీకు నేను తెలియజేద్దాం అనుకున్న విషయం. So thank you very much everyone, మీరు నా వీడియోస్ చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు నా ఛానల్ని. ఎందుకంటే ఇది నా తాలూకా విజన్ అండ్ మిషన్. ఏంటంటే 1,00,000 మంది ఆడవాళ్ళకి ఒక అద్భుతమైన ఫుల్ ఫీల్డ్ హ్యాపీయెస్ట్ లైఫ్ ఎలా లీడ్ చేయాలో తెలియజేయడం అన్నది. ఎందుకంటే నేను అలాగే నా లైఫ్ని లీడ్ చేస్తున్నా. సో నాలాగే ఇంత ఆనందంగా అద్భుతంగా మీరు కూడా మీ జీవితాన్ని జీవించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మెసేజ్ పెట్టండి, లేదా ఈవినింగ్ 5:30 to 6:30 లోపు మీరు డైరెక్ట్గా కాల్ చేసి కూడా నాతో మాట్లాడవచ్చు. సో కోర్స్ డీటెయిల్స్ అందించడం జరుగుతుంది. అలాగే నా సాటర్డే సెషన్ ఫ్రీ సెషన్స్లో ఎప్పుడు కూడా మీరు అటెండ్ అవ్వడానికి ఛాన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. It's free time and life time access.
Okay, so see you soon in the Saturday session. Take care, bye.